మియాపూర్లో ఏదైతే ఘటన జరిగిందో దానికి సంబంధించిన ఇదే ఇంట్లో జరిగింది ఆ ఘటన అనేది. దీని పక్కనే ఉంటున్నారు ఇతను కూడా. ఇతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
మేము ఫోర్ లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం అన్న. వాళ్ళు లా కరోనా దగ్గర వచ్చారు, టూ ఇయర్స్ అవుతుంది, two years one and half అనుకుంటా. అందరికీ లేపుతారు వాళ్ళు, మంచిగా వాటర్ వస్తుందని.
ఉమ్.
ఇంకా మంచిగా మాతోటి కూడా మంచిగా మాట్లాడుతూ, బట్టలు ఆరేసినప్పుడు కూడా మంచిగా మాట్లాడతారు. ఏమైనా ఉంటే కూడా బాగానే మాట్లాడుకుంటే వాళ్ళు. వాళ్ళ కూతురు లాస్ట్ ఫోర్ డేస్ వచ్చిరంట, వచ్చిర్రు. వాళ్ళ వేరే గల్లీలో షిఫ్ట్ అవుదామని ఇక్కడ జాబ్ చూసిరంట వాళ్ళ హస్బెండ్. నైట్ ఏమో వాళ్ళ పెద్ద కూతురు వచ్చి లేపిన, హెల్త్ ఏం బాగలేదు ఎట్లాగో ఉందని చెప్పిందంట వాళ్ళ పెద్ద వాళ్ళ అమ్మ. దీనివల్ల మాట్లాడి వెళ్ళిపోయిందంట. తర్వాత వాళ్ళు లాక్ వేసుకున్నారు, సౌండ్ ఏమైతే ఏం రాలేదు. మార్నింగ్ లేచాక అందరూ చుట్టుపక్కల వచ్చి డోర్ కొడితే అసలు సౌండ్ లేదు, ఏం లేదు, ఎందుకు ఏమైందని గోవిందం. ఇంకా వాళ్ళ పెద్ద కూతురు పిలిచి డోర్ ఓపెన్ చేసిన తర్వాత మొత్తం బాడీస్ ఫైవ్ బాడీస్ ఉంటే తర్వాత వాళ్ళ రిలేషన్షిప్ వచ్చి వాళ్ళు వచ్చి బయట బయట తీసారు అన్న.
మీరు నైట్ ఇక్కడే ఉన్నారా? మీ ఇంట్లోనే ఉన్నారా?
మేము ఇంట్లో ఉంటే నేను త్రీ థర్టీ ఇట్లా తిరుగుతూనే ఉంటా బయట.
త్రీ థర్టీకి లేచారా రాత్రి?
నేను బయట మా డాడీకి డ్రాప్ చేయడానికి, మా డాడీ లేబర్ పని చేస్తాడు.
ఓకే.
ఎస్,
అంటే మీరు ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ లెగిసి బయటికి వెళ్ళారు మీ డాడీని పంపించడానికి. ఆ టైంలో మీకు ఎలా అనుమానాస్పదంగా సౌండ్స్ ఏం రాలేదా లోపల?
పంపించాడు పోయి. ఏం సౌండ్ లేదు, మొత్తం ఏం సౌండ్ రాలేదు.
ఆ. ఎంతమంది చనిపోయారు మొత్తం టోటల్గా?
బాబు, చిన్న బాబు టూ ఇయర్స్ బాబు, వాళ్ళ కూతురు, వాళ్ళ అల్లుడు, పెద్దనాయన, అమ్మ, పెద్దమ్మ.
ఉమ్. ఇప్పుడు కొంచెం నైట్ పూట తేల్చి తిరిగిందంటే మీరే ఉన్నారు త్రీకి. అప్పుడు కూడా మీకు ఎలాంటి అనుమానం అయితే ఏం కలగలేదు?
ఏం లేకుండా ఏం సౌండ్ ఏం లేదు,
ఎప్పుడైనా గొడవలు పెట్టుకుంటారా వాళ్ళు?
ఏం గొడవ ఏం ఉండదు అన్న, మంచిగానే ఉంటారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. వాళ్ళు ప్రాపర్ ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు?
కర్ణాటక, గుల్బర్గా, రంజోల్,
రంజల్ అనే ఏరియా నుంచి వచ్చారు.
రంజోల్ వాళ్ళ రిలేషన్ అండి, షీప్ అన్న
పక్కన ఉన్న వాళ్ళు ఎవరు? పక్కింటి వాళ్ళు ఉన్నారు కదా, మీరు ఆ ఇంట్లో ఉంటారు, ఈ పక్కన వాళ్ళ రిలేషన్, వీళ్ళు దీంట్లో చనిపోయారు.
వాళ్ళ రిలేషన్ వాళ్ళు దీంట్లో చనిపోయారు.
ఓకే. మీకేమన్నా డౌట్ ఉందా? మీకేమన్నా అనిపిస్తుందా?
ఏ మనకు ఏం అలాంటి ఏం తెలియదన్న.
ఉమ్. ఎవరైనా వచ్చారా నైట్ పూట?
వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పెద్ద కూతురు వచ్చిందండి, మాట్లాడి వెళ్ళిందంట.
ఉమ్. ఇంకంతే.
అంతే.
అల్లుడు మంచిగా ఉన్నారా? అంటే అల్లుడు కూతురు మంచిగా ఉంటారా? ఏమన్నా వాళ్ళ మధ్య ఏమైనా గొడవలు ఉండే అవకాశం ఉందా?
వాళ్ళతో బాగానే ఉంటారు వాళ్ళు. ఎప్పుడు వస్తు ఆ డబ్బా క్లారిటీగా తెలియదు అన్న, డబ్బా వైట్ డబ్బా ఉందంట అది.
ఏదో డబ్బా దొరికిందంట, ఏంది అది పోలీసు వాళ్ళకి? ఆహా, వైట్ డబ్బా అయితే దొరికింది. ఉమ్.
లోపల నుంచి తీసి చూసినా కానీ క్లారిటీగా కనిపించలేదు అది, ఏం తెలియలేదు.
మీరు చూశారు కదా అది డబ్బా తీసేటప్పుడు? పేరేం లేదా దాని మీద? ఓకే. పోలీసులు అయితే దాన్ని తీసుకుని వెళ్ళారా? ఇప్పుడు డెడ్ బాడీస్ ఎన్ని గంటలకు బయటికి తీశారు?
తీసుకుని వెళ్ళారు. మార్నింగ్ సెవెన్ అనుకుంటా, సెవెన్ సెవెన్ ఎయిట్ నేను బయట పోయినంట.
సార్ మీరు ఇక్కడే ఉన్నారు మొత్తం? సెవెన్ ఓ క్లాక్ అట్లా తీశారా?
సౌండ్ వస్తే మేము బయట లేచి చూసాం.
ఎన్ని ఎన్ని గంటలకు సౌండ్ వచ్చింది మీకు?
అరౌండ్ సిక్స్ ఫైవ్ అనుకుంటా.
ఎవరు లేపారు ఆమెను ఫస్ట్?
వాళ్ళకి ఎవరు రేపారు మనకు తెలియదు అన్న అప్పుడు. ఎవరు అందరు జనాలు ఉండే అయితే చుట్టుపక్కల చూస్తున్నాం.